మకర సంక్రాంతి రోజు ఆచరించవలసినటువంటి ముఖ్య విషయాల్లో స్నానం, దానం, జపం, తపం, సూర్యారాధన, ఈ 5 విషయాలు ప్రత్యేకంగా పాటించాలి, గుర్తించుకోవాలి. ముఖ్యంగా మకర సంక్రాంతిలో మొట్టమొదటిది స్నానం, పుణ్య నదీ స్నానం ఆచరించడం. కుదరని పక్షంలో ఇంటిలో తైలాభ్యంగన స్నానాన్ని ఆచరించడం అతి ఉత్తమం, చెయ్యాలి ఈరోజు ఖచ్చితంగా. అలాగే స్నానం తర్వాత నూతన వస్త్రాలు వంటివి ధరించి ఈరోజు మీ శక్తి కొలది దానము చేయమన్నారు. గోశాలకెళ్ళి గోవులకి గ్రాసము వంటివి వేయాలి. గోవులకి మనం ఎటువంటివి సమర్పించాలి అనేటువంటి కూడా దానంలో చూడాలి. గోవులకి ప్రప్రథమంగా గ్రాసము అంటే అవి తినేటువంటి గ్రాసము, గడ్డికి సంబంధించినటువంటి ఏమున్నాయో అవి చూసి పెట్టడం చాలా అతి ఉత్తమం. గోసేవ అంటే అదే. గోవులకి ఏది పడితే అది పెట్టకూడదు, శాస్త్రం చెప్పింది. గోవులకి పెట్టేటువంటి వాటి విషయంలో ముఖ్యంగా గ్రాసం, అందులో తోటకూర వంటివి గోవులకి పెట్టడం చాలా ఆరోగ్యం, గోమాత ఆనందంగా ఉంటుంది, అది చాలా ప్రశస్తం అని మన యొక్క శాస్త్రాలు తెలియజేసాయి. అలాగే గోవులకి బెల్లాన్ని పెట్టమని, గోవులకి బెల్లమును ఆహారముగా ఇవ్వడం చేత పితృదేవతలు ఆనందిస్తారు. అందుకనే గోవుకి గ్రాసము, బెల్లము వంటివి ప్రత్యేకంగా పెట్టడం చేత చాలా విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది మకర సంక్రాంతి. అలాగే దానం ఆచరించేటప్పుడు బ్రాహ్మలకి కావచ్చు, లేదా బీదవారికి కావచ్చు, అలాగే వికలాంగులు వంటి వారు, అనాథాశ్రమాల వంటి వాటిలో కూడా ఏదైనా దానం వంటివి చేయడం. కొన్ని చోట్ల ఎక్కడైతే మనకి అన్నదానం వంటివి జరుగుతాయో అటువంటి అన్నదానాల వంటివి కూడా చేయడం చాలా విశేషం. మకర సంక్రాంతి రోజు అన్నదానము, వస్త్రదానము వంటి దానములు ఆచరించడం వల్ల చాలా ప్రత్యేకమైన విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయని తెలియజేస్తూ, ఇక మకర సంక్రాంతి రోజు ఆచరించవలసినటువంటి ఈ 5 విషయాల్లో స్నానము, దానము, జపము, తపము. ఈరోజు మీరు ఉపదేశం పొందినటువంటి నామంతో జపతపాదులు చేసుకోవడం, గాయత్రి వంటి అయినటువంటి వారు సూర్య ఆరాధన, సూర్యునికి సంబంధించినటువంటి గాయత్రికి సంబంధించినటువంటి జపతపాలు ఆచరించుకోవడం, ఇవి చాలా విశేషం, అతి ఉత్తమం. అలాగే ఈరోజు హోమం వంటివి, అగ్ని కార్యాల వంటివి ఆచరించుకోవడం చాలా విశేషమని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు దేవతారాధనలు చాలా ప్రత్యేకమైనవి.